Andhrapradesh Eluru జిల్లా ప్రజా పరిషత్ కార్యాలయం denduluru లో ఉన్నాము. ఇక్కడ మా గ్రామస్తులందరూ ఎంఆర్ఓ గారి దగ్గరికి వచ్చాము. ఒక గ్రామ సమస్యపై మీరు ఏదైనా సహాయం చేయండి అని అడగడానికి వచ్చానమాట. మేము గ్రామస్తులందరూ వ్యాన్ల మీద, ఆటోల మీద గుమిగూడి బండ్ల మీద వచ్చాము. ఇక్కడ చూడండి, ఎంఆర్ఓ గారు వేరే మీటింగ్లో ఉన్నారంట. ఎంఆర్ఓ గారు వచ్చేంత వరకు మేము ఎదురు చూస్తున్నాము అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ కూర్చున్నాము. ఇక్కడ మా గ్రామంలో డ్రైనేజీ వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాము. పిల్లలు కానీ పెద్దలు అందరూ దోమలు కుట్టి హెల్త్లు బాగోక హాస్పిటల్ పాలు అవుతున్నారు. జ్వరాలు వచ్చి మాకు ఏదైనా పరిష్కరించండి, ఏదైనా సమస్య తీర్చండి, మాకు సహాయం చేయండి అని ఎంఆర్ఓ గారితో అడగడానికి వచ్చాము. ఎంఆర్ఓ గారు వస్తున్నారంట. మేము ఇక్కడ కూర్చున్నాము. ఇక్కడ ఎంఆర్ఓ గారు వచ్చేంతవరకు ఇక్కడ ఎదురు చూస్తున్నాము. కాకపోతే ఇక్కడ మేమందరం ప్రతిరోజు పనికి వెళ్తేనే ఇల్లు గడుతుంది. అలాంటిది మేము మా సమస్య పోవాలి, మా గ్రామంలో ఇబ్బందులు పోవాలని ఎంఆర్ఓ గారితో అడగడానికి వచ్చామన్నమాట. చూడండి ఫ్రెండ్స్,
ఒకసారి 10 రూపాయలు భోజనం పెడుతున్నారు, ఎలా ఉందో చూద్దాం రండి ఒకసారి.
ఈ ఆఫీస్కి చాలామంది వస్తుంటారు. అనేక ఇబ్బందుల వల్ల, అనేక పనుల వల్ల అందరూ లేట్ అయ్యి ఆకలితో ఉండలేరని ఒక మహానుభావుడు శివాజీ గారని అతను ప్రతి ఒక్కరూ భోజనం చేయాలి, ఆకలితో ఉండకూడదని అతను 10 రూపాయలకే బిర్యానీ, 10 రూపాయలకే పెరుగన్నం పెడుతున్నారు. నష్టానికైనా అందరూ కడుపు నిండా తినాలి, కొంచెం ఆకలితో ఎవరు ఉండకూడదు అని మంచి ఆలోచనతో భోజనం పెడుతున్నారు. చూడండి, బిర్యానీ 10 రూపాయలకి ఒక కప్పు బిర్యానీ, ఒక కప్పు పెరుగన్నం. బిర్యానీ 10 రూపాయలు, పెరుగన్నం 10 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, మేమంతా ఆకలితో ఉన్నాము. అక్కడ 10 రూపాయలు బిర్యానీ తింటున్నాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా ఆడవారు మగవారందరూ కూడా ఇక్కడ భోజనం చేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, బాయ్, సబ్స్క్రైబ్.